హైదరాబాద్ నగరంలో అనిత అనే మధ్య వయస్కురాలు ఉండేది. ఆమె భర్త ఒక కంపెనీలో పనిచేసేవాడు. ఇద్దరు పిల్లలు చదువుకుంటున్నారు. జీవితం సాదాసీదాగా నడుస్తున్నప్పటికీ అనితకు ఒక అలవాటు, దేవుని విషయాల్లో నిర్లక్ష్యం. ఉదయం లేవగానే ఫోన్, ఆఫీస్, పనులు, సాయంత్రం సీరియల్స్, అంతే. ఒకరోజు ఆమె భర్త అకస్మాత్తుగా హార్టటాక్కి గురయ్యాడు. ఆసుపత్రికి తీసుకెళ్లేలోపే ఆయన ప్రాణాలు పోయాయి. ఆ ఒక్క క్షణంలో ప్రపంచం మారిపోయింది. ఆమెకు దేవుని గుర్తొచ్చాడు. కాని అప్పుడు ప్రార్థించడానికి మాటలు రావడం లేదు. రోజులు గడిచే కొద్దీ ఒంటరితనం, భయం, నిరాశ ఆమెను ముంచెత్తాయి. ఒకరోజు రోడ్డు మీద నడుస్తూ పక్కనే ఉన్న చర్చిలోంచి వచ్చే గీతం వినిపించింది, దేవుడు నీతో ఉన్నాడు. ఆమె అడుగులు ఆగిపోయాయి. లోపలికి వెళ్లి ఏడుస్తూ ప్రార్థించింది. ఆ రోజు నుండి ఆమె జీవితంలో మార్పు వచ్చింది. గతంలో తాను దేవుని మర్చిపోయానని, కాని ఆయన తనను మాత్రం ఎప్పుడూ మర్చిపోలేదని గ్రహించింది. ఇప్పుడు ఆమె ప్రతి ఉదయం తన రోజును ప్రార్థనతో ప్రారంభిస్తుంది, అవసరంలో ఉన్నవారికి సహాయం చేస్తుంది. ఈ అనుభవం ఆమెకు ఒక నిజం నేర్పింది. దేవుని మర్చిపోవడం అంటే జీవన మార్గం మర్చిపోవడం. ఆయనను గుర్తుపెట్టుకుంటే మనం ఏ అంధకారంలోనైనా వెలుగును కనుగొంటాం. కీర్తనల గ్రంథము తొమ్మిదవ అధ్యాయము పదిహేడవ వచనము నుండి, దుష్టులు పాతాళమునకు మరలుదురు, దేవుని మర్చిన సమస్త జనమును కూడా అట్లే. ఈ వచనంలో దేవుడు దుష్టులకు మరియు ఆయనను మరచిపోయిన వారికి ఇచ్చిన హెచ్చరికను చూపిస్తుంది. దేవుడు న్యాయమైన న్యాయాధిపతి. ఆయనను తిరస్కరించిన వారు లేదా ఆయనను గుర్తుపెట్టుకోని జనములు చివరకు నాశనమునకు గురవుతారని తెలియజేస్తుంది. పాతాళము అనేది ఇక్కడ శారీరక మరణం మాత్రమే కాకుండా ఆత్మీయ నాశనం లేదా దేవుని సన్నిధి నుండి వేరుపడిన స్థితిని సూచిస్తుంది. ఒక మాటలో చెప్పాలి అంటే, మనిషి సౌఖ్యములో ఉన్నప్పుడు దేవుని మరిచిపోతాడు, కాని వేదనలో ఉన్నప్పుడు ఆయనను వెతుకుతాడు. ఈ వచనం మనకు గుర్తుచేస్తుంది, దేవుని జ్ఞాపకం మన జీవన శ్వాసలాగా ఉండాలి. అప్పుడు మాత్రమే మనం న్యాయమునందు నిలబడగలుగుతాము మరియు నాశనము నుండి తప్పించుకోగలుగుతాము.